పాయకరావుపేటలో హోంమంత్రి వంగలపూడి అనిత సామాజిక పెన్షన్లను స్వయంగా పంపిణీ చేశారు. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యమని అనిత వివరించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట బృందావనం కాలనీలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయనతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని వివరించారు. తమ ప్రభుత్వం ఒకరోజు ముందుగానే పెన్షన్లను అందజేయడం ద్వారా ప్రజలకు అండగా నిలుస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో భాగంగా అనిత స్థానిక దుర్గాలమ్మ అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి చిట్టిబాబు, గడ్డం బుజ్జి, పెద్దిరెడ్డి శ్రీను, గొర్రెల రాజాబాబు, ఏళ్ల వరహాల బాబు, మజూరి నారాయణరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నేను నన్ను ఒకసారి ఆఫీస్ దగ్గరకు వచ్చుకోవాలి, తర్వాత ఒకసారి మాట్లాడతాను. డాక్టర్ గారు చెప్పడం ఏం చేద్దాం ఒకసారి. ఇదిగో రేపు రావాలి పెన్షన్ ఒకటో తారీఖున, కానీ రేపు ఆదివారం అని ఈ రోజు ముందు రోజు ఇచ్చారు.
నాలుగు వేలు.
బా వెంటనే మనోడికి ఇస్తున్నాడు, ఎంత మంచోడు.
పెట్టమని కొద్దిగా.
అందరికీ ఈరోజు మాట నిలబెట్టుకునే దిశగా పెన్షన్దారులందరికీ కూడా ఒకటో తారీఖునే పెన్షన్లు అందజేస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రకారం దానికి కూడా ఇంటింటికి తీసుకెళ్లి వాళ్ళకి సబ్ ఇస్తాము అని చెప్పి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగానే పెన్షన్ల పండుగ తీసుకురావడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. ఈ ఆదివారం పెన్షన్లు ఇవ్వడంలో మళ్ళీ అధికారులు అదేవిధంగా ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు. దీన్ని ఏం చేయాలి, రెండో తారీఖుకి మార్చాలా, ఏం చేయాలి అని చెప్పి తర్జన భర్జన పడే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చిన పదం ముప్పై ఒకటిని ఎందుకు ఇవ్వకూడదు, పెన్షన్ అనేది ఒక రోజు లేట్ అవ్వకూడదు, కానీ ఒక రోజు ముందుగా ఇచ్చినా ప్రాబ్లం లేదు. డెఫినెట్ గా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి కనిపించకూడదు, ఒక రోజు కూడా వాళ్ళకి లేట్ అవ్వకూడదు అని చెప్పి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ ఒకటో తారీఖున కాకుండా ముందు రోజు కూడా ఈ రోజు రేపు ఆదివారం కాబట్టి శనివారం ఈరోజు థర్టీ ఫస్ట్ ఈ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగించడం అనేది ఆయన తాలూకా దూరదృష్టికి అదేవిధంగా ఆయన తాలూకా నిబద్ధతకి ఒక పరాకాష్ట మనం అందరం కూడా చెప్పుకోవచ్చు ఈ రోజు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు అదే ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగానే ఈ రోజు పెన్షన్ విధానంలో అందరికీ కూడా ఆల్రెడీ ఈ టైంకే దగ్గర దగ్గర సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ పెన్షన్లు కూడా పంపిణీ చేయడం కూడా జరిగిపోయింది. అంటే ఒక రోజులోనే దగ్గర దగ్గర నైన్టీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్లు పంపిణీ చేసిన ఆ పరిస్థితి కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా నిబద్ధత ఎంతవరకు ఉందో మనందరం కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు ఇందాకే మనకి ఎప్పుడైతే ఈ మూడు రోజుల కాలంలో రాష్ట్రంలోని భారీ వర్షాలు మనందరికీ కూడా తెలుసు. ఈ భారీ వర్షాల కారణంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు ఎమ్మెల్యేలతోని మంత్రులతోని అందరితోని కూడా ఇప్పుడు టెలికాన్ఫరెన్స్ కలెక్టర్లతో అందరితోని కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. టెలికాన్ఫరెన్స్ లో చాలా క్లియర్ గా చెప్పారు, ఎక్కడా కూడా ఒక ప్రాణం కూడా పోకూడదు, దానికి సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పడం, అదేవిధంగా ఇమీడియట్ గా నన్ను డిజాస్టర్ మేనేజ్మెంట్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉండమని చూడ నన్ను కూడా ఆదేశించడం జరిగింది. నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అంటే ఎక్కడ కూడా ఈ వరదల వల్ల కానీ, ఇప్పుడు ఎక్కడైతే రిజర్వాయర్లు నిండిపోయి ఉన్నాయో అక్కడ కూడా అలర్ట్ చేయటం కానీ, ఎక్కడైనా చెరువు గట్లు కానీ ఎక్కడైనా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే అక్కడ నుంచి పునరావాస కేంద్రాలు పంపించడం కానీ, ఈ రాబోయే రెండు రోజుల్లో వర్షపాతం ఎంతవరకు నమోదవుతుంది అన్నది ఇమీడియట్ గా ముందే తెలుసుకుని ప్రజలను అప్రమత్తం చేయడంలో కలెక్టర్లందరినీ కూడా ఇమీడియట్ గా వాళ్ళ వాళ్ళ ప్లేసులను ఉంచడం జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ ని ఇప్పుడున్న సిచ్యువేషన్ దృష్ట్యా అందరినీ కూడా ఎవరి ప్లేస్ లో వాళ్ళని అలర్ట్ గా ఉండమని చెప్పడం కూడా జరిగింది, ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా ఈ వరదల వల్ల ఏదైతే వర్షాల వల్ల జరిగే ఇబ్బందులు ఎవరికి రాకుండా, ఎటువంటి ప్రాణం కూడా పోకుండా, వీలైతే పంట నష్టం కూడా ఎక్కువగా జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఆదేశాలు ఇచ్చారు.